Hi Alex,
Deepika, నేను బతికున్నానని బయట ప్రపంచానికి చెప్పాల్సిన టైం వచ్చేసింది.
any clue?
Yes Deepika, Tukaram హత్యకి నాకు ఏ సంబంధం లేదని ఆధారాలు దొరికాయి. Now listen carefully.
Okay,
A B C network ఆదివారం ఉదయం పది గంటలకి నా సంస్మరణ దినోత్సవం ఎలాగూ చేస్తున్నారు. సరిగ్గా పదకొండు గంటలకు.
Hello
Chandu, this is Alex.
Alex,
నా సంస్మరణ సభకి నువ్వురా, నీకు అన్ని విషయాలు చెప్తాను.
నువ్వు బతికే ఉన్నావా?
అన్ని కరెక్ట్గా చూసుకో. ఓకే. ఒక ఘోర ప్రమాదానికి బలి కావాల్సిన ఎంతో మందిని తన మానవత్వంతో రక్షించి తాను మాత్రం తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయిన ఒక మంచి కాదు కాదు ఒక గొప్ప మనిషి ఆత్మశాంతికై మనందరం ఇక్కడ కలిసి కనుమరుగవుతున్న మానవ సంబంధాలను బలీయం చేసిన ఆ మనిషి మన మధ్యనే ఉన్నాడు. అదే మన మనసులోనే ఉన్నాడు. ఈ సంస్మరణ సభలో ముందుగా మంత్రి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ప్రియమైన నా ప్రజలారా, ఆ వీరుడి మరణం చాలా విచారకరం. కానీ అతను చేసిన పని మనందరికీ మార్గదర్శకం. నేను చెప్పేది ఏంటంటే, అతని మరణాన్ని మనం స్ఫూర్తిగా తీసుకొని సమాజానికి సేవ చేయాలని సవినయంగా కోరుకుంటూ, అతని ఆత్మకు శాంతి చేకూర్చాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ అజ్ఞాత వీరునికి ఘనంగా నివాళిని అర్పించడానికి ఇక్కడికి విచ్చేసిన Sunny group of industries managing director Sunny గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఏం మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు. అతను లేకపోవడం ఎంతో బాధాకరం. అతని గురించి ఏమీ తెలుసుకోకపోవడం ఇంకా బాధాకరం. అతని త్యాగం గురించి విన్న వెంటనే ఒక పౌరుడిగా నా బాధ్యతగా ఈ సంస్మరణ సభ జరపాలని అనుకున్నాను. అతడి కుటుంబ సభ్యుల గురించి మీలో ఎవరైనా తెలియజేస్తే ఖచ్చితంగా వాళ్ళని ఆదుకుంటాను.
Please control yourself.
నేను ఇంకా మాట్లాడాను. ఆ వీరుడి ఆత్మశాంతి కోసం రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం. ఆ గురూజీ, నేను సనీని. కాగల కార్యం గంధర్వులే తీర్చేశారు. Plane crash tape frame to frame మళ్ళీ మళ్ళీ చూశాను. Alex is dead for sure. ఇక మీరు నిశ్చింతగా ఉండొచ్చు. మీ అపోనెంట్ తుకారాంను చంపారు. ఆ నేరం మీద పడిన అలెక్స్ కూడా చచ్చాడు. అందరూ అలెక్స్ హత్య చేశారని అనుకుంటున్నారు. ఇక అసలు హంతకుల్ని బెంగళూరు నుంచి వచ్చేయమని చెప్పండి. బై బాయ్, ఆ ముసలి సిస్టర్ తెరెసాని మనం కిడ్నాప్ చేసిన పని కూడా అయిపోయింది కనుక ఇక దాన్ని మనం వదిలేయచ్చు. It's time to party Guruji, time to party.
సభకు నమస్కారం. నేనే అజ్ఞాత వీరుణ్ణి. నేను బతికుండడం చాలా మందికి ఇష్టం కావచ్చు, కానీ కొంతమందికి బాధ కావచ్చు. ఏమంటారు సన్నీ గారు? నన్ను ఇక్కడికి రప్పించడానికి నా తల్లి లాంటి సిస్టర్ తెరసా గారిని కిడ్నాప్ చేశారు. నన్ను సిస్టర్ తెరసా గారిని చంపేద్దాం అనుకున్నారు. ఈ ట్రాప్లో పడితే నన్ను రక్షించుకోవడానికి, సిస్టర్ తెరసాని రక్షించడానికి నాకు వేరే మార్గం లేక ప్లేన్ క్రాష్లో చనిపోయినట్టు నటించాల్సి వచ్చింది.
కిడ్నాప్ కేసు మీద, హత్యా ప్రయత్నం కేసు మీద సన్నీని కస్టడీలో తీసుకోవడానికి ఈ ఆధారాలు చాలనుకుంటాను మినిస్టర్ గారు.
వెంటనే ఇతన్ని అరెస్ట్ చేయండి.
నన్ను చంపాలని సన్నీ ఎందుకు అనుకుంటున్నాడో చాలా మందికి తెలియదు. తుకారాన్ని హత్య చేశానన్నది నా మీద ఆరోపణ, కానీ ఆ హత్యకు నాకు ఏ సంబంధమూ లేదు. తుకారాన్ని ఎవరో హత్య చేస్తున్నారు, మన అక్కడికి వెళ్ళి ఆయన్ని కాపాడాలని సన్నీ చెప్పాడు. ఆ హత్య నా కళ్ల ముందు జరిగింది కానీ నా చేతుల మీద జరగలేదు. దానికి రుజువు ఈ వీడియో టేప్. ఇంకా మీరందరూ నేను ఈ హత్య చేశానని నమ్మితే మీరే శిక్ష విధించినా అనుభవించడానికి సిద్ధంగా ఉన్నారు.
అలెక్స్, ఇక్కడ జరుగుతుందంతా ఐజీకి ఫోన్ చేసి చెప్పాను. ఆయన ఏ నిమిషంలో అన్నా ఇక్కడ రావచ్చు.
నేనిప్పుడు ఒక వ్యక్తికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. నేను నమ్మిన వాళ్ళందరూ నన్ను మోసం చేస్తే నన్నే నమ్మి నాకు ఆశ్రయం ఇచ్చి నాకు మనస్థైర్యాన్ని కల్పించింది. ఆమె అండే లేకపోతే నేనిప్పుడు ఈ మర్డర్ కేసు నుంచి బయటపడేవాడిని కాదు. నేను ఆమెకెప్పుడూ thanks చెప్పలేదు. కానీ ఇప్పుడు మీ మధ్య ఈ సమయంలో మనసారా కృతజ్ఞతలు చెప్పకుండా ఉండలేకపోతున్నాను. Deepika, thank you very much.
Sir, Alex నిజంగా నిర్దోషే సార్. ఇదంతా సన్నీ కాన్స్పరసీ. ఇప్పుడు బహిరంగంగా ఇదంతా తెలిసిన తర్వాత అతని మీద యాక్షన్ తీసుకోవడం బాగుండదు సార్. జనాలు మన మీద తిరగబడే అవకాశం ఉంది. Okay sir.
No comments please. ప్రస్తుతం నేను చెప్పలేను. Please leave me.
Deepik గారు, Deepik గారు, good work అండి, చాలా మంచి పని చేశారు.
Sorry sorry sorry
మీకోసం ఈ పువ్వు.
Thank you.
మీరు ఏమనుకోకపోతే మీతో కొంచెం మాట్లాడాలి.
చెప్పండి.
ఇక్కడ ఇక్కడ కాదు, నాతో కాఫీకి వస్తారా?
Well done my boy.
sir.
నేను నీ విషయంలో తప్పు చేయలేదని మళ్ళీ నిరూపించావు. ఆపరేషన్ బ్లూ ఫాక్స్ నీ కోసం ఎదురు చూస్తోంది. వెంటనే వచ్చి డ్యూటీలో జాయిన్ అవ్వు. బై the way, ఆ డబ్బుని వెంటనే డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేసేయి.
తప్పకుండా సార్.
ఇప్పుడే నువ్వు ఓ ఇబ్బంది నుంచి బయటపడ్డావు. ఇంకో ఇబ్బందిలో ఇరుక్కోవడం నాకు ఇష్టం లేదు. Come on, get in.
My name is Shiva. Everyone calls me Chiru, Chiranjeevi.
Chiranjeeva?
Yeah.
ఆ పేరుతో మిమ్మల్ని ఎందుకు పిలుస్తారు?
ఆయనలో స్టైల్గా హీమ్యాన్లా ఉంటానని.
ఓ సరే, కానీ ఏదైనా ఆర్డర్ ఇద్దామా?
Oh sure sure. Bearer sir, two capsicum urgent.
Okay sir.
ఏదో మాట్లాడాలని రమ్మన్నారు.
Your live program super, simply super.
Thank you. ఏంటి మాటి మాటికి కిందకి చూస్తున్నారు?
This is rose flower
okay
and I want to be your lover. Sing a song in shower and be with me forever.
అమ్మా, కించిత్ అంతరాయానికి మీరు నన్ను క్షమించాలి. మీ పురుషుడు చిచి ఈ పురుషుడితో కొద్దిసేపు మాట్లాడాలి.
For what?
రెండే నిమిషాలు రా పురుష సోదరి, మీ అనుమతితో రా
okay.
Hey, who are you man?
రారా.
ఎక్కడికి తీసుకెళ్తున్నావు? ఎవరు నువ్వు? హే నిన్నే, నన్ను వదులు వదులు. ఎవరు నువ్వు?
సుపరిచితుణ్ణి, తెలుగు భాషా ప్రేమికుణ్ణి.
అబ్బా. ఓహో.
ఈ పాట రాసిందెవరు?
తెలియదు
ఈ పాట పాడిందెవరు?
తెలియదు.
My name is Sita. I'll be your mistress tonight.
నాకు తెలుసు నువ్వేం అడుగుతావో. ఈ పాట ఎవరు పాడారు అని, అంతే కదా? Madonna darling.
మన తెలుగు వాళ్ళు రాసిన పాట పాడిన పాట గుర్తులేదు, కానీ ఎవరు ఆంగ్లముది గింత గింత గుడ్డలేసుకుంది మాత్రం గుర్తున్నదా?
అబ్బా అయ్యా అబ్బా, నన్ను కట్టేసి మరీ ఎందుకు తత్తున్నారు సార్? అబ్బో మళ్ళీ తన్నాడు.
సుపరిచితుణ్ణి, తెలుగు భాషా ప్రేమికుణ్ణి,
నేను ప్రేమికుండే సార్.
కానీ నువ్వు ఆంగ్ల భాషా ప్రేమికుడివి.
ఆ మాత్రం ఇంగ్లీష్ లేకపోతే అమ్మాయిలు పడరు సార్. అయినా మీ మొహం చూసి ఏ అమ్మాయి ప్రేమించి ఉండదు. అసలు మీ మొహం కనపడితే కదా.
ప్రేమించాలన్నా, ద్వేషించాలన్నా, తిట్టాలన్నా, పొగడాలన్నా తెలుగులోనే జరగాలి.
You know from childhood day sir.
మళ్ళీ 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 ఆంగ్లము.
సార్ మెత్తగా రోజా పూల మీద పడుకోబెట్టారు, మళ్ళీ తలకి ముళ్ళ కిరీటం ఏంటి సార్?
రేయ్, ఈ గులాబీ పూతోనే కదరా అమ్మాయిని పడగొట్టాలని చూశావు.
మళ్ళీ ఈ పూలన్నీ నాకు ఇస్తే తీసుకెళ్ళి అమ్మాయికి ఇచ్చి మళ్ళీ పడేస్తాను సార్.
పడేస్తావురా, నువ్వు శాశ్వతంగా పడుకునేట్టు నేను చేస్తాను. ఆను ఆ ఓ ఓ ఓ ఆ ఆ ఆ ఆ. ప్రేమికులెవరైనా ప్రేమించేప్పుడు తెలుగులోనే ప్రేమించండి, లేదా నేనొస్తా.
అలెక్స్, నీ కష్టాలన్నీ తీరిపోయాయి.
హాయ్.
ఇప్పుడు నువ్వు హ్యాపీ అయినా?
పెట్టే బేడా సర్దుకునే టైం వచ్చేసింది.
వావ్, నేను కూడా పెట్టబెడ చదువుకునే టైం వచ్చేసింది. నీ మీద చేసిన ఇన్వెస్టిగేషన్ స్టోరీ నన్ను చాలా పాపులర్ చేసింది అలెక్స్. అలెగ్జాండర్ the great నన్ను గ్రేట్ గా మార్చేశాడు. మా ఛానల్ నన్ను మెచ్చి ప్రమోషన్ ఇచ్చింది. బీబీసీ ట్రైనింగ్ కి లండన్ కి పంపిస్తోంది.
That's great, congrats Deepika.
Thank you. కానీ నేనే ఆలోచిస్తున్నాను, వెళ్ళాలా వద్దా అని.
వెళ్ళాలి, తప్పకుండా వెళ్ళాలి. ఆడపిల్లలకి కెరియర్ చాలా ముఖ్యం.
ఆ ఎవరండి ఈ మాటలు చెప్పేది? అలెక్సేనా? సంయుక్త విషయంలో ఇవే మాటలు ఎందుకు చెప్పలేదండి తమరు?
నన్ను ప్రేమించిన వ్యక్తి కెరియర్ని ప్రేమించకూడదు, నన్ను నా కుటుంబాన్ని ప్రేమించాలని సంయుక్తతో చెప్పాను. And I lost. I don't want lose you too. ఒకసారి చేసిన తప్పు ఇంకోసారి రిపీట్ చేయకూడదు. I really need you Deepika.